సుప్రీంకోర్టు నిర్ణయాత్మకంగా వ్యవహరించడం వల్ల ఎలక్ట్రల్ బాండ్లు ఎవరు కొనుగోలు చేశారో స్పష్టమైంది. ఆ బాండ్లను కొనుగోలు చేయటానికి కారణాలు ఏమిటి, ఆ బాండ్లలో కొనుగోలు చేసిన తర్వాత ఆయా కంపెనీలకు ప్రభుత్వం నుంచి ఏ ఏ ప్రయోజనాలు సమకూరాయో ఇప్పుడు ప్రజల ఎరికలోకి వచ్చేశాయి. ప్రజాస్వామ్యంలో ఎన్నికల నిధుల విషయంలో గోప్యత పనికిరాదని సుప్రీంకోర్టు గట్టిగా అభిప్రాయపడింది. దీనితో బీజేపీ బండారం బయటపడింది. మతం, నైతికత, రాజనీతి అంటూ నిత్యం సోది చెప్పే బీజేపీ ప్రభుత్వం ఎన్నికల బాండ్ల పేరుతో దొడ్డిదారిన నిధులు తీసుకుని ఆయా కంపెనీలకు ఏ ఏ ప్రయోజనాలు సమకూర్చిందో ఇప్పుడు తేటతెల్లం అయింది. ఈడీ దర్యాప్తులో ఉన్న ఫ్యూచర్ గేమింగ్ కంపెనీ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఎన్నికల బాండ్లు కొనుగోలు చేసింది. అనేక విలువైన కాంట్రాక్టులు సంపాదించిన మేఘా ఇంజనీరింగ్ తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయల విలువైన ఎన్నికల బాండ్లు కొనుగోలు చేసింది. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ఒకే నెలలో నలభై కోట్ల బాండ్లు కొనుగోలు చేసింది. బాండ్ల రూపంలో పార్టీలకు మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్ల విరాళం అందింది. అందులో ఆరు వేల అరవై కోట్లు ఒక్క బీజేపీ పార్టీకే అందితే తృణమూలకు పదహారు వందల తొమ్మిది కోట్లు వచ్చాయి. టాప్ సిక్స్ లో B J P, Trinamool Congress, B R S, B J D, D M K ఉన్నాయి. అత్యధిక బాండ్లు విరాళం ఇచ్చిన టాప్ టూ కంపెనీల్లో మెగా ఇంజనీరింగ్, తమిళనాడుకు చెందిన ఫ్యూచర్ గేమింగ్ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు, మెగా రెండు కంపెనీలు ఉన్నాయి యాక్చువల్గా పదకొండు వందల ఎనభై ఆరు కోట్లు. రెండు వేల ఇరవై రెండు మార్చి నుంచి ఈడీ దర్యాప్తు జరుపుతున్న ఫ్యూచర్ గేమింగ్ కంపెనీ అత్యధికంగా పదమూడు వే పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల విలువైన ఎన్నికల బాండ్లు కొనుగోలు చేసింది. ముంబైకి చెందిన క్విక్ సప్లై చైన్ సంస్థ నాలుగు వందల పది కోట్ల బాండ్లను, అనిల్ అగర్వాల్కు చెందిన వేదాంత నాలుగు వందల కోట్ల బాండ్లను బాండ్లను హాల్దియా ఎనర్జీ సంస్థ మూడు వందల డెబ్బై ఏడు కోట్ల విలువైన బాండ్లను కొనుగోలు చేసింది. గాజియాబాద్ కేంద్రంగా పనిచేసిన యశోద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నూట అరవై రెండు కోట్ల బాండ్లను కొనుగోలు చేసింది. స్టీల్ టైకూన్ లక్ష్మీ మిత్తల్ తన సొంత డబ్బు ముప్పై ఐదు కోట్ల రూపంతో బాండ్లను కొను కొన్నారు. దీంతో ఆయన కంపెనీలు మరో రెండు వందల నలభై ఏడు కోట్ల విలువైన బాండ్లను కూడా కొనుగోలు చేశాయి. S L mining and industries limited విరాళం రెండు వందల ఇరవై నాలుగు కోట్లు. వెస్టర్న్ యూపీ పవర్ ట్రాన్స్మిషన్ రెండు వందల ఇరవై కోట్లు, ఇది మెగా ఇంజనీరింగ్ కంపెనీ అనుకుంటారు. Keventer food park infra limited నూట తొంభై నాలుగు కోట్లు, మదన్ లాల్ లిమిటెడ్ నూట ఎనభై ఐదు కోట్లు, డిఎల్ఎఫ్ గ్రూప్ నూట డెబ్బై కోట్లు, Jindal steel and power limited నూట ఇరవై మూడు కోట్లు, బిర్లా కార్బన్ ఇండియా నూట ఐదు కోట్లు, రుంగ్టా సన్స్ నూట వంద కోట్లు, కిరణ్ మజుందార్ షా, వరుణ్ గుప్తా, బీకే గోయంకా, జయేంద్ర షా, మోనికా వ్యక్తిగతంగా బాండ్లను కొన్నారు. బజాజ్ ఆటో పద్దెనిమిది కోట్లు, బజాజ్ ఫైనాన్స్ ఇరవై కోట్లు, ఇండిగో సంస్థలు ముప్పై ఆరు కోట్లు, స్పైస్ జెట్ అరవై ఐదు లక్షల బాండ్లు కొన్నాయి.
నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ యాభై ఐదు కోట్లు, రాజపుష్ప అసెట్ మేనేజ్మెంట్ ఎల్ఎల్ ఎల్ఎల్పి ఐదు కోట్లు, రాజపుష్ప ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఇరవై కోట్లు, హెటిరో డ్రగ్స్ లిమిటెడ్ ముప్పై కోట్లు, హెటిరో ల్యాబ్స్ ఇరవై ఐదు కోట్లు, హెటిరో బయోఫార్మా ఐదు కోట్లు, అపర్ణ ఫార్మ్స్ అండ్ ఎస్టేట్స్ సంస్థ ముప్పై కోట్లు, డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ ఎనభై కోట్లు, నాట్కో ఫార్మా డెబ్బై కోట్లు, అరబిందో ఫార్మా యాభై కోట్లు, ఏపీఎల్ హెల్త్ కేర్ లిమిటెడ్ పది కోట్లు, దివీస్ ల్యాబొరేటరీస్ యాభై ఐదు కోట్లు, గ్రీన్ కో ముప్పై ఐదు కోట్లు, my home infrastructure private limited ఇరవై ఐదు కోట్లు, శ్రీ చైతన్య స్టూడెంట్స్ మేనేజ్మెంట్ ఆరు కోట్లు. ఇలాగ బాండ్లను కొనుగోలు చేసి ఈ బాండ్ల ఏ ఏ పార్టీల క్రమక్రమంగా వెలుగులోకి వస్తాయి. ఎన్నికల బాండ్ల రూపంలో ఆంధ్రప్రదేశ్ అత్యధిక విరాళాలు అందిన పార్టీల్లో వైఎస్ వైఎస్ఆర్సిపి ఉన్నది. ఆ పార్టీకి ఇప్పటి వరకు మూడు వందల ఎనభై రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్లు అందాయి. తెలుగుదేశం పార్టీకి రెండు వందల పదహారు పాయింట్ మూడు ఎనిమిది కోట్లు వచ్చాయి. జనసేనకు పదిహేడు కోట్లు వచ్చాయి. తెలంగాణలో భారత రాష్ట్ర సమితికి తొమ్మిది వందల పన్నెండు పాయింట్ ఆరు ఐదు కోట్లు వచ్చాయి. అంటే వైకాపాకి అందిన మొత్తం కంటే దాదాపు రెండున్నర మూడు రెట్లు ఎక్కువ వచ్చాయి. అత్యధికంగా బాండ్లను ఒక అనామిక అనామక కంపెనీ కొనుగోలు చేయటం ఆశ్చర్యకరంగా ఉంది. బాండ్ల నెంబర్లు వెల్లడించకపోవటాన్ని supreme court State Bank of India ను మందలించడం ప్రత్యేకంగా గమనార్హం. కోర్టుకు అందిన సమాచారాన్ని డిజిటలైజ్ చేస్తామని కోర్టు స్పష్టం చేయడం వల్ల భవిష్యత్తులో కూడా పారదర్శకత కోర్టు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇటువంటి వైఖరి తీసుకున్న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్కు సర్వత్రా ప్రశంసలు వస్తున్నాయి. ఎలక్టరల్ బాండ్ల ద్వారా బలవంతపు విరాళాలు వసూలును బీజేపీ ప్రభుత్వం చట్టబద్ధం చేసిందని కాంగ్రెస్ నాయకులు విమర్శిస్తున్నారు. కంపెనీలు కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీల దాడుల నుంచి, దర్యాప్తుల నుంచి తప్పించుకోవటానికి, అధిక అధికారంలో ఉన్న పార్టీలను ప్రసన్నం చేసుకోవడానికి ఎలక్టరల్ బాండ్లను కొనుగోలు చేస్తున్నాయి. షెల్ కంపెనీల ద్వారా ఈ పని కానిచ్చేస్తున్నాయి. నికర లాభం వచ్చే కంపెనీలు తమ లాభంలో ఏడు పాయింట్ ఐదు శాతం విరాళాలుగా ఇచ్చే నిబంధన ఎత్తివేయటం వల్ల విశృంఖలత్వానికి అవకాశం ఏర్పడింది. ఎవరు ఏ పార్టీకి ఎంత మొత్తం బాండ్ల రూపంలో విరాళాలు ఇచ్చారో పూర్తి సమాచారం వెల్లడిస్తే పార్టీల అసలు రంగు బయటపడుతుంది. ఈడీ, సిబిఐ, IT దాడులకు ఆదాయపు ఆ దాడుల తర్వాత ఆయా కంపెనీల ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు చేయటం చూస్తుంటే అసలైన క్విట్ ప్రోకో ఇదేనా అనిపిస్తుంది. నీకది నాకిది అని. కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు ప్రధానమంత్రి హప్తా వసూల్ యోజనను అమలు చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ తీవ్రంగా విమర్శించారు. నిజానికి మెగా ఇంజనీరింగ్ తానే బోరివెల్లి పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు ట్విన్ టన్నల్ ప్రాజెక్టు లభించిన తర్వాతనే బాండ్లను కొనుగోలు చేసినట్లు చెప్తున్నారు. అలాగే జిందాల్ స్టీల్ బొగ్గు గనులు లభించిన తర్వాత బాండ్లను కొనుగోలు చేసినట్లు చెప్తున్నారు. ముప్పై మంది టాప్ డోనర్స్ లో పద్నాలుగు మంది మీద కేంద్ర ఏజెన్సీల దాడుల తర్వాతనే బాండ్లను కొనుగోలు చేసినట్టు చెప్తున్నారు. అందులో మన ఆంధ్రప్రదేశ్కి చెందిన ఫార్మా, తెలంగాణకు చెందిన ఫార్మా కంపెనీలు ఉన్నాయి, ఇతర కంపెనీలు కూడా ఉన్నాయి. అంటే దీనిని బట్టి ప్రధానమంత్రి హప్తా వసూల్ యోజన అమలు చేస్తున్నట్లు చేసిన విమర్శలో ఏమైనా నిజం ఉన్నదా అని ప్రజలు ఎవరికి వారే నిర్ణయించుకోవాలి.